ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుస్సు రాశి వారికి 12 సంవత్సరాల శత్రువు దొరికారు. ఫిబ్రవరి 26 శివరాత్రి తర్వాత జరగబోయే తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. ఈ ధనుస్సు రాశి వారికి 12 సంవత్సరాల మీ యొక్క శత్రువు ఎవరు? అలాగే ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఫిబ్రవరి 26 తర్వాత అంటే శివరాత్రి తర్వాత ఒక సంఘటన జరగబోతుంది. ఆ సంఘటనకు సంబంధించినటువంటి ముఖ్య విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా 12 సంవత్సరాల నుంచి వీరి యొక్క కీడును కోరుకునే ఆ శత్రువు గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి ఈ ధనుస్సు రాశి వెంట పడుతున్నారు. వారి వెంట పడడానికి కారణం ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే ధనుస్సు రాశి రాశిచక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రంలో 1 2 3 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రంలోని 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారు ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ ధనుస్సు రాశి వారు అన్ని విషయాలు బయట వ్యక్తులతో షేర్ చేసుకోవడం అనేది వీరికి అస్సలు నచ్చదు. అలాగే మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా వీరు చర్చించరు. ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనకు బయట కనబడుతుంది. వారికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు ఎవ్వరితో చెప్పరు. కానీ ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం ఒక విషయం తెలిసినా కానీ దాన్ని నలుగురికి చెప్తారు. దానికి నాలుగు మాటలు జోడించి మరీ చెప్తారు. కానీ ధనుసు రాశి వారు మాత్రం అటువంటి స్వభావం కలిగిన వారు కాదు. మీ సొంత విషయాలను ఇతరులకు చెప్పరు. అలాగే వేరే వాళ్ళ విషయాలు కూడా అలాగే సీక్రెట్ను కూడా దాచిపెడతారు. అలాగే ఈ ధనుసు రాశి వారు చాలా తెలివితేటలు కలవారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఇతరులు ఏదైనా విషయం చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అనేది వీరికి ఈజీగా తెలిసిపోద్ది. ఈ ధనుసు రాశి వారి యొక్క జీవితాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే భూమి, వాహనం, యంత్ర సంబంధించిన వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. వీరు రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా బాగా ఉంటాయి. భూముల ధర పెరగడం మూలంగా కూడా వీరు ధనవంతులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాహనాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ విధంగా వీరి యొక్క జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ జీవితం చాలా సాదా సాఫీగా సాగిపోతుంది. అలాగే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి వీళ్ళు ఇష్టపడతారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు తప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ ఆ తప్పులు చెయ్యరు. ఏ మాత్రం కూడా నిజాయితీని వదిలిపెట్టుకోరని చెప్పుకోవాలి. సిద్ధాంతాలను రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి ఉండదు.
వీరు ఏ సిద్ధాంతాలకైతే కట్టుబడి ఉంటారో వాటి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి ఇది ఒక కారణం అవుతుంది. అలాగే జీవితంలో ఎదగకపోవడానికి కూడా వీరికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఈ ధనుస్సు రాశి వారిలో మంచితనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీ జీవితంలో 12 సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఎదురవబోతున్నారు. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, మీ కీడును కోరుకునే వ్యక్తులు ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ధనుస్సు రాశి వారిది మంచి స్వభావం కాబట్టి. ఇతరుల వ్యక్తులు కూడా అదేవిధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని వీరు భావిస్తూ ఉంటారు. కానీ మీ వెనకాల వారు గోతులు తవ్వుతున్నారు. మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడ్డాన్ని చూసి ఓరవలేకపోతున్నారు. అంటే మీ ఎదుగుదల చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు చేస్తున్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో 12 సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఆ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలియబోతుంది. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారిలో ప్రేమగా ఉండండి. అంతేకాని మీ యొక్క పర్సనల్ విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేసుకోకూడదు. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంత పెద్ద తప్పు చేసినా వారు అవుతారంటే తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మీరు సమస్యలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వారు మనల్ని ఇదివరకు మోసం చేశారని తెలిసినా, వారు మన కీడును కోరుకునే వ్యక్తులని తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా కనుక మీరు తప్పు చేశారంటే మాత్రం జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన వారు అవుతారు. మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. అలాగే మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్నవారు అవుతారు. కాబట్టి ఈ అంశాల్లో ధనుస్సు రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా శివరాత్రి తర్వాత మీ జీవితానికి సంబంధించినటువంటి ఈ సంఘటన జరిగే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గరైతే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో వారే మీ దగ్గరికి వచ్చి ఈ విషయాలన్నీ మీకు తేటతెల్లం చేస్తారు. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వల్ల మీరు మోసపోయారని ఈ రెండు తేదీల్లో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా మీకు అర్థం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీ వెంట పడుతున్నట్లు మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచే జరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. కొంతమందిని మనం ఎంత అవాయిడ్ చేసినా కానీ వారు మనతో మాట్లాడడానికి, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, అలాగే బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం, అలాగే చూస్తూ ఉంటాం కూడా. అంటే మీ జీవితంలో ఇదివరకు మీ యొక్క జీవితం, మీ ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది అంటే ఆ పెద్ద మార్పుకి కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి. వారు మీతో స్నేహం చేయాలి అనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలి అనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారంటే మాత్రం వారు ఇచ్చే సలహాలు మీ యొక్క జీవితాన్ని మంచి మలుపుకు తీసుకువస్తాయి. మీరు వ్యాపారస్తులైతే గనక వ్యాపారంలో మంచి మెలకువలు గురించి వారు చెప్తారు. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు సూచిస్తారు. అలాగే కొన్ని అవకాశాలు మీకు కల్పిస్తూ ఉంటారు. అలాగే మీకు కొన్ని అవకాశాలు మీకు ఇప్పించడం కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతాయి. ఇంటర్వ్యూకి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు సాధించాలి, అలాగే ఎలా అయితే చెప్తే మనం ఇంటర్వ్యూ సెలెక్ట్ అవుతాము, ఇటువంటి అంశాలు అన్నిటి గురించి కూడా పూర్తి అవగాహన మీకు ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పుకోవాలి. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలోకి, మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. అంటే ఒక్కొక్కరు ఒక్కో దగ్గర ఉంటారు. ఒకరితో ఒకరికి సంబంధం ఉండదు. ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తులు అయితే మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేసే చోట ఉంటారు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం రావచ్చు, స్నేహితుల ద్వారా మీకు మీ జీవితంలోకి రావచ్చు. అంతేకాని మీరు అలా ఆన్లైన్లో మాత్రం చూసుకోవద్దు. ఈ విధంగా ఒక్కొక్కరుగా మీ జీవితంలో వస్తారు. కానీ ముగ్గురు మనుషులైతే మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. వారి యొక్క సహాయ సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. మీ జీవితంలో సక్సెస్ని సంపాదించడానికి వారి వల్ల మీకు చాలా మేలు జరుగుతుందని చెప్పుకోవాలి. అందుకని మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం మాత్రం 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో మీకు ఖచ్చితంగా దొరుకుతారు. రేపు ఫిబ్రవరి 26 శివరాత్రి తర్వాత దీనికి సంబంధించిన మీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది. మిమ్మల్ని శ్రేయోభిలాషులుగా భావించే వ్యక్తులు ఎవరు, మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మీ వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఈ అంశాలన్నిటి గురించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు రాబోతుంది. ఈ విధంగా రేపు శివరాత్రి అనేది మీ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులని చెప్పుకోవాలి. ధనుస్సు రాశి వారికి హనుమాన్ చాలీసను పాటించండి. అలాగే గణేషుని పూజించడం ద్వారా మీకు మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. శివరాత్రి తర్వాత అంటున్నాం కాబట్టి శివరాత్రి రోజు ఆ భగవంతుణ్ణి అంతా మంచే జరగాలి అని కోరుకోండి. అలాగే మీకు వీలైనంత వరకు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. తద్వారా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవడానికి గోమాతను సేవించండి. గోమాత అంటే సకల దేవతల స్వరూపిణి. అందుకని ఎక్కడైనా గోవు కనిపిస్తే ఖచ్చితంగా నమస్కారం అనేది చేసుకోండి. గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను మీరు ఆరాధించినట్టే. కాబట్టి గోమాతను పూజించండి. తద్వారా ఇంకా ఎన్నో సత్ఫలితాలు మీరు పొందుతారు. అలాగే అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మీ శక్తి కొరకు ఏదైనా సహాయం చేయండి. అంటే ధనరూపైన అన్నదానం కానీ వస్త్రదానం, ఇలా మీ శక్తి మేరకు ఏదైనా వారికి సహాయం చేయండి. దాని తాలూకు పుణ్య ఫలితం కూడా ఆ భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. తెలుసుకున్నారు కదండి ధనుస్సు రాశి వారికి ఏ ఆడ మనిషి రాబోతున్నారో, ఒక మనిషి రాబోతున్నారో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.